మున్సిపల్ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్. సీనియర్ నేతలు అసంతృప్తి వెల్లడిస్తా ఉన్నారు. సీనియర్ నేతలు కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. ముఖ్యంగా జగిత్యాలకు సంబంధించిన Jeevan Reddy తను ఓడిపోవడం జరిగింది. 2023లో ఎలక్షన్స్ లో సంజయ్ గెలవడం జరిగింది BRS పార్టీ నుండి. తను BRS పార్టీలో గెలిచి ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నేపథ్యం కనబడతా ఉంది. ఈ రోజు తన కేసు కూడా ఇటు స్పీకర్ ముందైతే ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మరి ఆ కేసులో భాగంగానే ఇవాళ విచారణ చేపడతా ఉన్నారు. ఇదంతా ఒకవైపు అయితే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో సంజయ్కి ఎక్కువ ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఇటు జీవన్ రెడ్డిని పట్టించుకోవట్లేదని జీవన్ రెడ్డికి సంబంధించిన అభిమానులు, జీవన్ రెడ్డికి సంబంధించిన అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆరోపిస్తున్న నేపథ్యం కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో సంజయ్కి సంబంధించిన అభిమానులు కానీ వాళ్ళకి సంబంధించిన ఎవరైతే ఉంటారో వాళ్ళ కార్యకర్తలకి 30 మందికి అక్కడ సీటు కాంగ్రెస్ పార్టీ నుండి ఇవ్వగా జీవన్ రెడ్డికి దాదాపుగా 20 మంది మాత్రమే ఇచ్చినట్టు కూడా కనబడతా ఉంది. అంటే అక్కడ సంజయ్కి ఎక్కువ ప్రాధాన్యత కలిగిస్తా ఉన్నారు. సీనియర్ గా ఉన్న జీవన్ రెడ్డిని పట్టించుకోవట్లేదు. ఎన్నో కాలంలో నుండి అటు కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో తను పనిచేస్తున్న నేపథ్యంలో తనని కాకుండా కొత్తగా వచ్చిన అంటే BRS పార్టీలో గెలిచి పార్టీ ఫిరాయింపుకు సంబంధించిన కేసు వివాదం నడుస్తున్నప్పటికీ కూడా తనకి ఏ విధంగా తనకు సంబంధించిన కార్యకర్తలకి ఏ విధంగా టికెట్ కేటాయిస్తారు, ఇటు పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఏమైపోతారనే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ పరిస్థితుల్లో Jeevan Reddy పార్టీ మారుతారు అనే విధంగా అనేక ఆరోపణలు అయితే వస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే నిన్న Jeevan Reddy స్వయంగా కంటతడి పెట్టిన పరిస్థితి కనబడతా ఉంది. అంతకు ముందు కూడా సంజయ్ గాంధీ భవన్లోకి వచ్చినప్పుడు కూడా ఏదైతే మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్ పైన మొత్తం కమిటీ కూడా సమావేశమైనప్పుడు ఏదైతే అక్కడికి సంజయ్ రావడం అయితే జరిగింది. అప్పుడే ఖండించడం జరిగింది Jeevan Reddy. ఎందుకు వస్తాడు, ఎట్లా వస్తాడు, తనకి ఏ అర్హత ఉందని వస్తాడు, నేను కదా కాంగ్రెస్ వాదిని, నేను కదా కాంగ్రెస్ కార్యకర్తని, నేను కదా కాంగ్రెస్ లీడర్ని, మరి నన్ను పట్టించుకోకుండా సంజయ్ని ఏ విధంగా పిలుస్తారనే ఆవేదన వ్యక్తం చేసిన Jeevan Reddy ఈ రోజు ఆ జీవన్ రెడ్డికి ఆవేదనని కూడా పట్టించుకొని అన్నట్టుగా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. నిన్న చాలా మంది కూడా Jeevan Reddy ఇంటికెళ్ళి కన్నీరు మున్నీరు అయిన పరిస్థితి కనబడతా ఉంది. కార్యకర్తలు ఎవరైతే ఉంటారో, జీవన్ రెడ్డిని నమ్ముకున్న కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా నిన్న Jeevan Reddy ఇంటికెళ్ళి కన్నీరు పెట్టుకున్న పరిస్థితి కనబడతా ఉంది. మిమ్మల్ని నమ్ముకున్నాం, మిమ్మల్నే మా దేవుడిగా కొలుసుకున్నాము, మీరే మా కాంగ్రెస్ నేతగా మేము అనుకున్నాము, మీరు ఓడిపోయినప్పటికి కూడా మా ప్రజల్లో ఉన్నారు, మీరు ఖచ్చితంగా మాతోనే ఉన్నారు, మరి మాలాంటి వాళ్ళకి అవకాశాలు కల్పించాలి, మీకు ప్రాధాన్యత కల్పించాలి, మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ విధంగా చేస్తా ఉంది అన్నట్టుగా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడతా ఉంది. అన్ని విషయాలను చూసి కూడా నిన్న Jeevan Reddy కన్నీరు పెట్టుకున్న పరిస్థితి కనబడతా ఉంది. Jeevan Reddy కూడా చాలా ఎమోషనల్ అయిన దృశ్యాలు కూడా మనం అయితే చూసాం. అంటే సీనియర్ నేత ఉన్న జీవన్ రెడ్డికి కూడా మరి కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకుండా మరి ఎందుకింత ఇబ్బందిగా గురి చేస్తా ఉంది అన్నట్టుగా ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అభిమానులే కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఒక Jeevan Reddy అనే కాదు, ఇందులో చాలా మంది కూడా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. పార్టీ ఫిరాయించి వచ్చిన ఎమ్మెల్యేలకి ఎక్కువ ప్రాతినిధ్యం ఇస్తా ఉన్నారు. అక్కడ ఎవరైతే ఓడిపోయిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు ఎవరైతే ఉంటారో, ఎవరైతే అక్కడ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నమ్ముకొని ఉంటారో వాళ్ళకి అన్యాయం చేస్తా ఉన్నారు, వాళ్ళ కార్యకర్తలకి అన్యాయం చేస్తా ఉన్నారు అన్నట్టుగా ఇటు ఆవేదన చెందుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో రెబల్ క్యాండిడేట్లు పెరిగిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ నుండి నిన్నటి వరకు వెయిట్ చేశారు, బీఫామ్ వస్తుందని కూడా చాలా మంది వెయిట్ చేసడం అయితే జరిగింది. బీఫామ్ రాకపోవడం వల్ల రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చెందిన పరిస్థితి కనబడింది. ఒక మహిళ అయితే మనం చూసాం, ఆమె మొత్తం రోడ్డుపైకి వచ్చేసి కాంగ్రెస్ పార్టీని చాలా విధాలుగా దూషించిన పరిస్థితి మనకు కనబడింది. ఎందుకంటే ఆమె కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని అనేక విధాలుగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలవడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి తను కృషి చేశాను అనే విధంగా తన ఎమోషనల్ అయిన పరిస్థితి కూడా చూసాం. అనేక విధాలుగా కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ముందుకు పోయిన పరిస్థితి అయితే కనబడింది. పలు చోట్ల కూడా ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నాలు కూడా జరిగినట్టు కూడా తెలుస్తా ఉన్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరుగుతా ఉందనే విధంగా సీనియర్ నేతలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ అన్నిటిని కూడా మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ కూడా వీటన్నిటిని కూడా పర్యవేక్షిస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. సీనియర్లకు ఖచ్చితంగా అండగా ఉంటాం అన్నట్టు కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఖచ్చితంగా మీకున్నాము, మీరు అలా బాధపడేదే లేదు, కాకుంటే పార్టీ అధిష్టానం నిర్ణయం తుది నిర్ణయం కాబట్టి మేము కూడా ఆ కట్టుబాట్లకే ముందుకెళ్తా ఉన్న పరిస్థితి, వాళ్ళు కూడా కొంత ఎమోషనల్ అవుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఏమైనా కానీ కాంగ్రెస్ పార్టీలో రెబల్ క్యాండిడేట్లు పెరిగిపోతా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. దీని ద్వారా కాంగ్రెస్ పార్టీయే గెలుపు ఓటముల మధ్య చాలా ఇబ్బందులు గురే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రెబల్ క్యాండిడేట్లు పెరగడం ద్వారా అక్కడ ఓట్లు చీలే అవకాశాలు బలంగా ఉంటాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశాలు తక్కువ ఉంటాయి కాబట్టి వీటిపైన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఫోకస్ పెట్టడం అయితే జరిగింది. కానీ సీనియర్ నేతలు మాత్రం అసంతృప్తితో ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. వీళ్ళంతా కూడా మరో పార్టీకి వెళ్ళే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఎందుకంటే అందులో వాళ్ళకి ప్రాతినిధ్యం కల్పించకుండా వాళ్ళని పట్టించుకోకుండా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మనుగడ కోసం ఇంకొక పార్టీని వెతుక్కునే అవకాశాలు అయితే ఉన్నాయన్నట్టు కూడా ఇటు నిఘా వర్గాలు అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ముందు వరుస ఉండేది Jeevan Reddy అనే విధంగా చెప్తా ఉన్నారు. Jeevan Reddy మరి BRS పార్టీకి బీజేపీ పార్టీలోకి వెళ్తారా, ఏ పార్టీలోకి వెళ్తారా అనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. కానీ పార్టీ చేంజ్ అవుతారనే వాదనలు అయితే బలంగా వినిపిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది.